Ashirvadam గారు. సో వారిని బట్టి కూడా, so through them also praise the Lord. Thank you so much pastor గారు. సో నిండు హృదయపూర్వక ధన్యవాదాలు. ఏది ఏమైనా చిన్న ప్రార్థన చేసుకొని ఆ, మనం ముందుకు సాగుదాం. ప్రేమ నమ్మకం కలిగినటువంటి మహోన్నతమైన తండ్రి, సర్వశక్తిమంతుడా, నీ గొప్ప నామమునికై స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం. ప్రభువా, మీ యొక్క అద్భుతమైనటువంటి మాటలు ప్రభువా మీ సేవకులుగా మేము మాట్లాడుకోవడానికి, ప్రభువా నేర్చుకోవడానికి, ఉపదేశించుకోవడానికి మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి నీకు వందనాలు. ప్రభు కొన్ని మాటలు ప్రభువా మీ మాటలు మేము మాట్లాడబోతుండగా మీరు మాతో మాట్లాడండి అయా, మీరు మమ్మల్ని అభిషేకించండి, బలపరచండి ప్రభువా, మీకు వందనాలు అయ్యా. ఇదిగో తండ్రి ప్రభువా, మేము మీ సేవకులం ప్రభు అయ్యా, అయ్యా ఒకరినొకరు పురికొల్పడా పురికొల్పుకోవడానికి, ఒకరినొకరు బలపరచుకోవడానికి అయా నా తండ్రి మీ సన్ మీ యొక్క మాటలు నేర్చుకోవడానికి ప్రభు ఈ స్థలంలో చేరి ఉన్నాం. అందును బట్టి ప్రభువా మీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ మా ప్రభు మీ యొక్క దాసులు ప్రత్యేకంగా ఆశీర్వాదయ్య గారు ప్రభు నా తండ్రి వారు ఎంతగానో ప్రయాసపడవచ్చు అయా మీ నామను మహిమకరంగా అయా మీ దాసులందరినీ స్థలములో వారు సమకూర్చారు ఒక చోట ప్రభు నా తండ్రి నాయన వారు అయా తండ్రి స్థలములో అందరినీ అయా తండ్రి ఇదిగో ప్రభు నా తండ్రి నాయన అయా వారు ఆ, వారు ఎంతగానో అందరినీ ప్రేమించి ఆహ్వానించిన విధానం బట్టి నీకు వందనాలు. కాబట్టి దాసుడు వారి యొక్క పరిచర్య ప్రభు మీరు దీవించి బలపరచమని కోరుకుంటూ క్రీస్తు యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఓకే ఆ ప్రియులారా, ఆ, మనమందరము దేవుని సేవకులము కాబట్టి సో కొన్ని విషయాలు మనం ఆ దేవుని సందేశంలో కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. వాస్తవానికి ఆ బిషప్ అన్నగారు గడిచిన రెండు రోజుల క్రితం చెప్పాడు. ఏమిటంటే, అన్న ఆ ఏ ప్రాంతం ఇది?
పెదముప్పారం.
ఆ, అదే
పెదముప్పారం.
ఉమ్. సో ఆ ప్రాంతాల్లో చాలా సీనియర్స్ పాస్టర్స్ ఉన్నారు, తర్వాత అనుభవశాలులు ఉన్నారు. సో వారిని ఆ వారిని మీరు దృష్టిలో పెట్టుకొని ఆ చాలా అద్భుతంగా మీరు ఆ కొంచెం వాక్యం చెప్పాలి, తర్వాత మీరు సిద్ధపడాలి. ఆ అలాగే మీరు కొద్దిగా ఆ, ఆ, కొద్దిగా అనుభవంతో వారికి చెప్పాలి అని చెప్పినప్పుడు ఆ నేను కూడా ఒక విధంగా ఆలోచన చేశాను. ఎందుకంటే ఆ ఇంత పెద్ద దైవ దైవుని సేవకులతో మాట్లాడడం ఇది మరి నా వల్ల అవుతుందా ప్రభు అని అన్నప్పుడు, ఏం కాదు నువ్వు చెప్పు, నేను నిన్ను వాడుకుంటాను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్. సో ఏది ఏమైనా మనమందరము దేవుని సేవకులం. ఆమేన్. So we are all God's man of Gods. కాబట్టి ఆ మనమందరము ఆ కొన్ని నిమిషాలు దేవుని మాటలు మనము ధ్యానం చేద్దాం. దేవునికి స్తోత్రములు కలుగును గాక. Praise the Lord. Hallelujah.
సో ఇక్కడ ప్రియులారా గమనించండి, మొదటి రాజుల గ్రంథము పదిహేడవ పదమూడవ అధ్యాయము మొదటి వచనం నుండి కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. Praise the lord, హల్లెలూయా. అక్కడ అంతటా దైవజనుడైనటువంటి ఒకడు యెహోవా చేత సెలవు నుండి యూదా దేశము నుండి బేతేలునకు వచ్చెను. అక్కడ ప్రియులారా గమనించండి, అక్కడ ఒకడు అంటే ఒక దైవజనుడు అని ఉంది, కానీ అక్కడ దేవుని సేవకుడు పేరు అక్కడ ఏమీ ఇవ్వబడలేదు. అంతే కదండి. అంటే one of the man of God అని ఉంది, కానీ తాను పేరు అక్కడ వ్రాయబడలేదు. సో అలాగే యూదా దేశం నుండి బేతేలునకు వచ్చాను. ధూపము ఏయుటకు యెరోబాము ఆ బలిపీఠమునొద్ద నిలిచి ఉండగా ఆ దైవజనుడు యెహోవా ఆజ్ఞ చేత బలిపీఠమునకు ఈ మాట ప్రకటన చేసెను. అంటే మొదటిదిగా దైవజనుడును మనం చూస్తున్నాం. ఎవరినమ్మా? దైవజనుడును. అలాగే రెండోది యెరోబాము, he is one of the king అన్నమాట. అంటే రెండో వ్యక్తి ఎవరంటే అక్కడ రాజును కూడా మనము చూస్తున్నాము. అంతేనయ్యా? మొదటి ఎవరిని చూస్తున్నాం? దైవజనుడు. అలాగే యెరోబాము, అక్కడ రెండో వ్యక్తిగా రాజు అయినటువంటి యెరోబామును మనము చూస్తున్నాం. ప్రియులారా, మూడో వ్యక్తి కూడా అక్కడ ఉన్నాడు, ఆయన ప్రవక్తగా కూడా ఉన్నాడు. అంటే ఈ యొక్క పదమూడవ అధ్యాయంలో ముగ్గురు వ్యక్తులు మనం చూస్తాం. ఎంతమంది చెప్పండి? ముగ్గురు వ్యక్తులను చూస్తాం దేవుని సేవకులారా. సో మొదటిగా దైవజనుడు, అలాగే రాజు, మూడో వ్యక్తి ప్రవక్త అక్కడ మనం చూస్తుంటాం. అయితే దేవుని సేవకులకి మనమందరము కూడా ఈ పదమూడో అధ్యాయంలో గమనించవలసినటువంటి దేవుని ఆ మాట ఏంటంటే, అక్కడ దావీదు సంతతిలో యెషయా అను ఒక శిశువు పుట్టును, నీ మీద ధూపము వేసినటువంటి ఉన్నత స్థలము యొక్క యాజకులను అతడు నీ మీద అర్పించును, అతడు మనుష్య శల్యమును నీ మీద దహనమును చేయును. ఈ బలిపీఠము బద్దలైపోయి దాని మీద ఉంటుంది బుద్ధి ఒలిగి పోవుటయే యెహోవా ఇచ్చు సూచనని చెప్పి ఆ దినమున ప్రవక్త సూచన ఒకటి ఇచ్చాను. అలాగే నాలుగో వచనం ఒకసారి చూద్దాం. బేతేలు నందు బలిపీఠము గూర్చి ఆ దైవజనుడు ప్రకటించిన మాట రాజునుడు యెరోబాము విని బలిపీఠం మీద నుండి తన చేయిని చాపి వారిని పట్టుకొనుమని చెప్పగా, యెరోబాము ఏం చెప్తున్నాడు? ఈయనేమంటున్నాడు? దేవుని సేవకుడు దైవజనుడు ఏమంటున్నాడు? అదంతా కూడా కాలిపోతుంది అని చెప్పినప్పుడు ఇక్కడ రాజునుడు యెరోబాము ఏమంటున్నాడంటే ఆయన పట్టుకోండి అని చెప్తున్నాడు. ఎవరిని? దేవుని యొక్క సేవకుడిని పట్టుకోమని చాలా కోపముతో చెప్తూ ఆజ్ఞాపిస్తున్నాడు. పిల్లలు గమనించండి, దైవజనుడు అంటే is the man of God. ఆయన దేవుని చేత పిలువబడినటువంటి వ్యక్తి, ఏర్పరచబడిన వ్యక్తి. సో ఏర్పరచబడినటువంటి ఆ దైవజనుడును దేవుని సేవకుని మీదే రాజేంద్రుడు యెరోబాము ఏం చేస్తున్నాడు? కోపడుతున్నాడు ఆయన. అంటే is thinking very simple అనమాట.
ఆయన చాలా సింపుల్ గా ఆలోచన చేస్తున్నాడు. ఎవరి మీద? ఎవరిని గురించి? దైవజనుడి గురించి. వెంటనే పిల్లలు గమనించండి, ఆయన చేయట ఎండిపోయేను. వారిని పట్టుకొనమని చెప్పగానే అతడు అతడు చేయి చాపినప్పుడు ఏమైపోయిందట? చేయి ఎండిపోయిందట. ఇలా చాపినప్పుడు అలా అలాగే ఉండిపోయిందంట. అంటే why this has happened, ఎందుకు అలా జరిగింది అని మనం ఆలోచన చేస్తే దేవుని సేవకుడి మీద తిరుగుబాటు చేసిన చేసిన వ్యక్తి యెరోబాము. అర్థమవుతుందా? స్విచ్ ఆఫ్ చేసుకుంటారా ఫోన్? మరి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటారా లేదంటే సైలెంట్లో పెట్టుకున్నారా? ఏం కాదు, మనం అందరం నేర్చుకోవడానికి వచ్చాం. We are మనం ఇక్కడ నేర్చుకున్నాం. మా నేను పెద్ద పెద్ద సేవకుడేం కాదు, పెద్ద డైనామిక్ ఏమో అంత సతీష్ కుమార్ లాంటి వాళ్ళు ఏం కాదు, కానీ నేను మనమందరం దేవుని సేవకులమే. నన్ను పెద్దగా ఏం ఆలోచన చేయకండి. But we have to learn something here. మనం ఇక్కడ నేర్చుకుందాం. Okay, praise the Lord, hallelujah. So ఆయన గారు చేసినటువంటి పని ఏంటంటే దేవుని సేవకుడి మీద తిరుగుబాటు చేశాడు. ఆయన చేయి ఏమై ఏమైపోయింది? ఎండిపోయేను, ఎండిపోయేను. ఐదు వచనం, మరియు యెహోవా సెలవు ప్రకారం దైవజనుడు ఇచ్చినటువంటి సూచన చొప్పున బలిపీఠము బద్దలు కాగా బుగ్గి దాని మీద నుండి ఒలిగిపోయేను. అప్పుడు రాజు, నా చెయ్యి మునుపటి వలె బాగోగునట్లు నీ దేవుడి యెహోవా సముఖమున నా కొరకు ఏడుకొనుమని దైవజనుడు ఏం చేశాడట? ఆయన బతిమలాడుకున్నాడట. Praise the Lord.
హల్లెలూయా.
అంతకుముందు ఏం చేశాడు? ప్రీస్కిదో కోపడ్డాడు.
పట్టుకో పట్టుకో.
తర్వాత ఏం చేశాడు ఆయన? బతిమలాడుతున్నాడు. It's request to the man of God. ఆయన దైవజనుడి ఏడుకుంటున్నాడు, బ్రతిమలాడుకుంటున్నాడు, కాళ్ళు పట్టుకుంటున్నాడు. ఎవరైనా రాజు అయినటువంటి యెరోబాము దేవుని సేవకుడు దగ్గర ఎంతటి రాజైనా లొంగిపోవలసింది, ఓడిపోవలసింది.
రాజు రాజు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఇక్కడ దేవుని సేవకుడు, దైవజనుడు, is the man of God, he's the leader in the word of God.
హల్లెలూయా.
ఆయన దేవుని యొక్క స్వరమును విన్నాడు. ఏం చేస్తుంది చెప్పండమ్మా? ఆయన దేవుని యొక్క మాటను గౌరవించి, తన మాట మీద నమ్మకం ఉంచి ఆ మాటను విన్నటువంటి వ్యక్తిగా అక్కడ దైవజనుడు మనం చూస్తున్నాము. హల్లెలూయా. ఏమంటున్నాయన? అయ్యా అయ్యా నా యొక్క చేయి మరలా బాగోగునట్లు నన్ను నీవు ఒకసారి నీ దేవుడిని నా కొరకు ప్రార్థన చేయ అని చెప్తున్నాడు అనమాట. ఎవరు? రాజు అయినటువంటి యెరోబాము. రా రాజు చేయి మరలా బాగై మునుపటి వలె అయ్యెను. ఆరో వచనం ఏమైపోయిందండి? ఆయన ప్రార్థన చేయగా దేవుడు మరలా సాయం చేశాడు. అంటే దేవుని సేవకులుగా మనం అందరము దేవుని సేవకులమే కాబట్టి మనము ప్రార్థన చేస్తే స్వస్థతలు జరుగుతాయి. ఆమేన్. Because God has called to us. దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు, పిలుచుకున్నాడు కాబట్టి దేవుడు తప్పకుండా మన ద్వారా కార్యము చేస్తాడు. అది మనకు తెలియనటువంటి సంగతి ఏమీ కాదు. దీన్ని తర్వాత చెప్తాను నేను ఎందుకు చెప్తున్నాను. అప్పుడు రాజు, నీవు నా ఇంటికి వచ్చి అలసట తీర్చుకొనుము. అప్పుడు ఏమంటాడు? ఆయన బాగయ్యాడు కాబట్టి రాజు ఏమంటాడు? యెరోబాము ఏమంటాడు ఆ దైవజనుడుకు? దైవజనుడా, సేవకుడా, నువ్వు నా ఇంటికి వచ్చి అలసట తీర్చుకో. You have to take some rest at my home. నా ఇంటికి వచ్చి నువ్వు విశ్రాంతి తీసుకో. అలాగే ఏమంటున్నాడు ఆయన అంటే
నీకు బహుమతి.
బహుమతి ఇచ్చేదనని ఆ దైవజనుడితో చెప్పగా.
ఆ దైవజనుడు
ఆమేన్. ఏమంటాడు ఆయన? బహుమతి. I can give the wonderful gift to you. నేను నీకు బహుమతి ఇస్తాను, అలాగే నువ్వు నా ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకో అంటున్నాడు, విశ్రాంతి తీసుకోమంటున్నాడు దైవజనుడిని. బట్ దైవజనుడు has rejected of his word. తన యొక్క మాటను ఆయన తిరస్కరించాడు. ఆమేన్.
ఆమేన్.
దైవజనుడు రాజుతో ఇట్లనెను, నీవు నీ ఇంటిలో సగము నీవు నాకు ఇచ్చినను, నీతో కూడా నేను లోపలికి రాను.
నీతో కూడా
I never come to your house because God has told with me. ఎందుకు అంటే దేవుడు నాకు చెప్పాడు వెళ్ళవద్దు అని చెప్పాడు అంటున్నాడు ఆయన.
హల్లెలూయా, స్తోత్రం.
ఆమేన్. ఈ స్థలమందు నేను అన్నపానము పుచ్చుకోనను. హల్లెలూయా. మనమైతే ఏం చేస్తాం? నేనైనా సరే, ఈవెన్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ తుమ్మల నాగేశ్వరరావు గారిని కానీ ఒక లక్ష రూపాయలు ఇస్తా అంటే ఏం చేస్తాం మనము?
గంతులు వేసాడు, గంతులు వేసాడు, గంతులు
తప్పకుండా వెళ్తాం. నేను కూడా వెళ్తా. ఆమేన్. ఎవరు వెళ్తాం? కానీ ఈసారి రెండు సార్లు నేను పోలే, దేవుని కృపను బట్టి నన్ను పిలిచారు, నేను రానయ్యా అని చెప్పాను.
గంతులు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం కలుగును గాక. సో ఎక్కడ మీటింగ్ హాజరు కాలే, ఎందుకంటే ప్రభు బలి బలిపీఠం దగ్గర తీర్మానం చేసుకున్నా, దేవా నేను వెళ్ళను, రాజకీయ నాయకుల మీటింగ్ పిలిచినప్పుడు రాజకీయ నాయకుల డబ్బులు నేను తీసుకుని ప్రభు I very sorry అని మా మా చర్చిలో బలిపీఠం దగ్గర తీర్మానం చేసుకున్నాను.
హల్లెలూయా.
కాబట్టి రెండు సార్లు పోలే, రెండు సంవత్సరాల నుంచి ఆ రెండు సార్లు మీట్ అయ్యి వాళ్ళు ఇచ్చేటువంటి ఆ డబ్బును తీసుకొని వెళ్ళడానికి వెళ్ళలే రెండు సార్లు హోటళ్లకు. ప్రైజ్ the lord. ఆమేన్ చెప్పండి ఒకసారి. సో నేను అన్నపానము పుచ్చుకొనను, అన్నపానము తొమ్మిది వచనం, అన్నపానము పుచ్చుకొన వద్దనియు నీవు వచ్చిన మార్గమున తిరిగి పోవద్దనియు యెహోవా వాక్కు నాకు సెలవైన రాజుతో అనేను. ఆమేన్. అంటే చూడండి, ఇక్కడ మనం గమనించాలి ఆత్మీయమైన మర్మం. అంటే దేవుని యొక్క స్వరం ఆయన విన్నాడు, దేవుని మాట విన్నాడు, కాబట్టి దేవుడు నాకు చెప్పాడు కాబట్టి నేను నేను వెళ్ళను అని చెప్పేశాడు ఆయన. మనమైతే ఏం చేస్తాం?
గంతులు వేసుకుంటూ పోతాం.
వెళ్తాం. అంటే ఈవెన్ I'm also, నేను మిమ్మల్ని విమర్శించాడు, I very sorry, very very sorry, మరలా చెప్తున్నాను క్షమించండి, నేను కూడా వెళ్తా. ఎవరిని వెళ్తారు, డబ్బు అంటే ఎవరికైనా ఆశే. ఇక్కడ ఈ దైవజనుడు ఇంత చెప్తున్నాం కదా, పాపం కొద్దిగా కింద వచనాలు వస్తే పాపం ఆయన కొద్దిగా జారిపోయినట్టుగా ఉంది. అంటే ఏదో ఆశించినట్టు కాదులే కానీ ప్రవక్త కదా నమ్మాడు, నమ్మి మోసపోయాడు ఆయన కూడా. సో యెహోవా వాక్కు చేత నాకు సెలయేనని రాజుతో అనెను. అంతటా అతడు తాను బేతేలుకు వచ్చి వచ్చినటువంటి మార్గమును వెళ్ళక మరి ఒక మార్గం తిరిగిపోయెను. బేతేలులో ప్రవక్తయగు ఒక ముసలివాడు కాపురముండెను. అతని కుమారులు ఒకడు వచ్చి బేతేలులో దైవజనుడు ఆ దినమున చూడండి క్రియలన్నింటినీ అతడు రాజుతో పలికిన మాటలన్నింటినీ కూడా తండ్రితో తెలియచెప్పగా. ఆమేన్. అంటే ఆయన తిరిగి ప్రయాణం ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయన యూదా దేశం నుండి ఈ దైవజనుడు వచ్చాడు. యూదా దేశం నుండి ఎక్కడికి వచ్చాడు? బేతేలుకు వచ్చాడు. బేతేలు నుండి తిరిగి ఆయన వెళ్తూ వెళ్ళాడు. అయితే ఈ సమాచారం తెలుసుకున్నటువంటి రాజు గారి యొక్క కుమారుడు, యెరోబాము గారి యొక్క కుమారుడు తన తండ్రితో చెప్తాడు, అయ్యా ఇదిగో ఆయన ఎంతో అద్భుతాలు చేశాడు, సూచక్రియలు చేశాడు, గొప్ప కార్యాలు చేశాడు, నేను విన్నా, నేను చూశా అని తన తండ్రితో కుమారుడు చెప్పినప్పుడు తండ్రి ఏం చేస్తున్నాడంటే ఆ ప్రవక్త, ఇక్కడ మూడో వ్యక్తి ఎవరు చెప్పండి? ప్రవక్త ఆ గాడిదకు గత్తు కట్టించి ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయనకు ఎదుర్కోవడానికి వెళ్ళాడు. ఎదుర్కొన్నాడు, వెళ్ళాడు. అక్కడ వెళ్ళి కింద వచనాలు ఏముందంటే, యూదా దేశంలో వచ్చిన దైవజనుడు ఏ మార్గం వెళ్ళిపోయానన్నది తెలిపిరి. పిమ్మట అతడు తన కుమారులు పిలిచి నా కొరకు గాడిదకు గంతు గంత కట్టుడని చెప్పగా వారు అతని కొరకు గాడిదకు గంత కట్టిరి. అతడు దాని మీద ఎక్కి దైవజనుడు కనుగొనాలని పోయి, పద్నాలుగు వచనం, మస్తకి వృక్షం కింద అతడు కూర్చుండగా చూచి యూదా దేశముల నుండి వచ్చిన దైవజనుడు నీవేనా అని అడగగా అతడు నేనే అనేను. ఎవరు ఇప్పుడు మాట్లాడుతున్నారు చెప్పండి? సంభాషణ ఎవరి మధ్య జరుగుతుందమ్మా?
ప్రవక్త
ప్రవక్త తర్వాత దైవజనుడు మధ్యన సంభాషణ జరుగుతుంది. యూదా దేశంలో వచ్చినటువంటి దైవజనుడు నీవేనా అన్నప్పుడు నేనే అని చెప్తున్నాడు. చూడండి ఇక్కడ మోసం జరిగింది. అప్పుడు అంటే పదిహేను వచనంలో, అప్పుడు అతడు నా ఇంటిలోకి వచ్చి భోజనము చేయమనగా. సో ఫస్ట్ ఎవరన్నాడు ఈ మాట? ఈ మాట ఫస్ట్ ఎవరన్నాడు? యెరోబాము రాజు అన్నాడు. యెరోబాము రాజు అన్నప్పుడు దైవజనుడు ఏం చేశాడు?
నిరాకరణ.
నిరాకరించాడు. కానీ రెండో వ్యక్తి మరలా పరిచయం అయ్యాడు. ఆయన ఎవరంటే ప్రవక్త. సో ఇక్కడ లాజిక్ మీరు వినాలి, మనం వినాలి. మొదట చెప్పినప్పుడు దేవుని స్వరం ప్రకారం వెళ్ళాడు, రెండోసారి కూడా అన్నాడు. కానీ ఈయన ఏం మోసం చేశాడంటే అక్కడ అక్కడ ఒకసారి వినండి మీరు. అతడు నీతో కూడా మరలి రాజు ఇంటి ప్రవేశింపను, మరి నీతో కలిసి ఈ స్థలముందు అన్న పానములు పుచ్చుకొనను, నీవు అచ్చట అన్న పానము పుచ్చుకొనవద్దనియు, నీవు వచ్చి మార్గున పోవుటకు తిరగవద్దనియు యెహోవా వాక్కు చేత నాకు సెలవు అని చెప్పాను. అందుకతడు పద్దెనిమిది అందుకతడు నేను నీ ఇంట నీ వంటి ప్రవక్తనే, మరియు దేవదూత ఒకడు ఆ యెహోవా చేత సెలవు పొంది అన్నపాన పుచ్చుకొనుటకు అతనిని ఇంటిలోకి తోడుకొని రమ్మని నాతో చెప్పినని అతడు అబద్ధమాడగా. పాయింట్ అర్థమైంది నాన్న? అంటే ప్రవక్త ఏం చేస్తున్నాడు ఇక్కడ అంటే అబద్ధ ప్రవక్తలు ఈ దేశములో ఈ ప్రపంచంలో ఉన్నారు. జాగ్రత్త, దేవుని సేవకులకి మనమందరము జాగ్రత్తగా ఉండాలి. అంతేనా ఆశీర్వాదం గారు? అంతేనా? అబద్ధ ప్రవక్తలు కూడా ఉన్నారు. నేను కూడా జాగ్రత్తగా ఉండాలి, మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. మోసం చేసి మిమ్మల్ని తీసుకొని వెళ్తారు, రాజకీయ నాయకుల దగ్గర తీసుకొని వెళ్తారు, ఎక్కడ డబ్బు వస్తే అక్కడ వెళ్తుందో అక్కడ తీసుకొని వెళ్తారు. ఖబర్దాన్, జాగ్రత్తగా సేవకులారా మనం ఉండాలి. ఆమేన్.
Praise the Lord. ఒక డిసిషన్ తీసుకోండి, ఒక నిర్ణయం తీసుకోండి. ప్రభువా, ఎవరు ఎంత బహుమతి ఇచ్చినా నేను ఆ బహుమతి కొరకు నేను ఆశపడను తండ్రి. నీ కొరకే నేను బతుకుతా, నీ సేవలో వాడుతా, నేను నలిగిపోతా, క్రొవ్వొత్తిలా కరిగిపోతా ప్రభువా అని నీవు నేను మనము ఒక తీర్మానములో రాగలిగినట్లయితే మన పరిచర్య అద్భుతంగా ఉంటుంది. దేవునికి స్తోత్రములు కలుగును గాక. From today how do do that? ఈ రోజు నుండి మనమందరము అలాగా పాటించిన వారుగా ఉన్నాం. ఆమేన్. ఉందామా మరి? ఉంటారా? ఉందామా? నేను కూడా ఉండాలి మరి. నేనే నేనే పెద్ద పోటుగానే కాదు, నేను కూడా ఉండాలా? ఉంటున్నా ఆల్రెడీ, ఉండాలి ఇంకా. ఆమేన్, హల్లెలూయా. సో ఫ్రమ్ టుడే ముఖ్యమంత్రి గారు ఎవరు ఇచ్చినా వారు బహుమతి మన ఆశ అంతే కదా. భోజనము చేయుచుండగా అతని వెనుకకు తోడుకొని వచ్చి ఆ ప్రవక్త యెహోవా వాక్కు ప్రత్యక్షమాయెను. అంతటా అతడు యూదా దేశంలో వచ్చిన దైవజనుని పిలిచి, యెహోవా ఇలాగ ఆజ్ఞాపించుచున్నాడని నీ దేవుడిని యెహోవా నీకు ఆజ్ఞాపించు దాన్ని గైకొనక ఆయన సెలవు ఇచ్చినటువంటి నోటి మాట మీద తిరగబడి నీవు వెనుకకు వచ్చి నీవు అచ్చట అన్నపానములు పుచ్చుకొనవలదని ఆయన సెలవుటువంటి స్థలమున భోజనము చేసి ఉన్నావు కనుక నీ కళేబరం నీ పితరుల సమాధిలో రాకపోవునని ఎలుగెత్తి చెప్పెను. ఏమైపోయినా చెప్పండి బ్రదర్, అర్థం అర్థమయ్యేదిగా భాష కొంచెం తారుమారు ఉంటుంది నా బంజారా కాబట్టి. ఈయన మోసపో అంటే మోసపరచబడ్డాడు. దేవుని సేవకుడుగా, దైవజనుడుగా ఈ దైవజనుడు మోసపరచబడ్డాడు. దేవుని సేవకులుగా మనము కూడా మోసపరచబడవద్దు. మీరు చాలా గొప్ప సేవకులు, మీరు గొప్పోళ్ళు, మీరు మోసపరచబడరు, నాకు తెలుసు. ఓకేనా? So whatever may be, ఇక్కడ ప్రవక్తే, అక్కడ ఆయన ప్రవక్తే, కానీ ఈ ప్రవక్త మారు వేషంలో వచ్చి, అబద్ధ వేషంలో వచ్చి, అబద్ధకుడి వేషంలో వచ్చి ఈ అబద్ధ ప్రవక్త ఒక గొప్ప దైవజనుడిని మోసం చేశాడు. దైవజనుడు కూడా ఏం చేశాడంటే, ఈయన ప్రవక్తే కదా, దేవుడు నాతో చెప్పాడు, నా నీవు ఆహ్వానించని చెప్పాడు ఆయన అని చెప్పి ఈ ఈ అబద్ధ ప్రవక్త దైవజనుడును మోసం చేశాడు. ఇప్పుడు మోసపోయింది ఎవరండి అయ్యగారు? దైవజనుడు మోసపోయాడు. ఫస్ట్ ఏం చేశాడు? చాలా కఠినంగా ఉన్నాడు, వినలేదు అసలు. నేను నా దేవుడే నన్ను పంపాడు, దేవుడు వెళ్ళవద్దన్నాడు, ఏ మార్గం కూడా అంటే ఎలా నువ్వు వచ్చావు అలా ఏరే ఏరే రూట్లో నువ్వు వెళ్ళిపో అని చెప్పినటువంటి ఈ అంతా చెప్తున్నటువంటి ఈ దైవజనుడు ప్రవక్త గారి దగ్గర వచ్చేసరికి మోసపరచబడ్డాడు. మనము కూడా కొద్దిగా చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. ఆమేన్ చెప్పండి. గవర్నమెంట్ వాళ్ళు కూడా మోసం చేస్తారు. ఎలా అంటే అది ఇస్తాం, ఇది ఇస్తాం, అది ఇప్పిస్తాం, ఇది ఇస్తాం, ఆల్ ఫెసిలిటీస్ కలిగిస్తామని చెప్తారు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి బహుమతి కొరకు మనము ప్రాకులాడవద్దు. వాస్తవం చెప్తున్నా, బీసీసీ సర్టిఫికేట్ ఉండి దే- దాని ఏమంటారు, బ్యాప్టిజం అవన్నీ ఉండి ఉంటేనే గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు. అంత ఈజీగా ఏమి ఇవ్వరు. చాలా జాగ్రత్త ఉండాలి సేవకులారా. బీసీసీ సర్టిఫికేట్ అన్ని ఉంటేనే, మైనార్టీలు అన్ని ఉంటేనే మనకి ఇస్తారు. మనకేదో అంత చోట క- కూడబెడతారు, ఏదేదో చేస్తారు, కానీ ఏది జరగదు, నాకు తెలుసు. దేవుని స్తోత్రం కలుగును గాక. But you should don't believe, we believe only God. మనం దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో, ఆయన సేవకు మనల్ని పిలిచాడో, ఆయన సేవే చేయాలి. ఆయన చెప్పినటువంటి మాట ప్రకారము ఆత్మల సంపాదనలో నీవు నేను ఎగిరబడి పరిగెత్తవలసిన వారుగా ఉన్నాము. కానీ ఈ ఈ మనుషులు ఇచ్చే బహుమతి కొరకు మనము ఎప్పటికీ కూడా వెళ్ళవద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఇప్పుడు మనము కృపాకాలం ఉన్నాం, నేను కాదంటలే, కానీ ఇంకో కాలంలో కొన్ని కూడా ఉన్నాం. ఏ కాలం అంటే యుద్ధ కాలములో కూడా ఉన్నాం. చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరుచుదాం. మనము యుద్ధ కాలంలో ఉన్నాం దేవుని సేవకులారా. ఏంటి ఆ యుద్ధ కాలం అంటే? సైతానుడుకును మనకును యుద్ధము జరుగుతుంది. ఈ యుద్ధంలో మనము గెలవాలంటే తప్పకుండా అబద్ధ ప్రవక్త యొక్క మాటలు మనం వినవద్దు. అంతేనా బిషప్ గారు? అబద్ధ ప్రవక్తల యొక్క మాట వినవద్దు. వేషం వేసుకొని వస్తాడు వాడు, మోసం చేస్తాడు, సంఘాన్ని చెదరగొడతాడు. ఓ నేను కూడా నీలాంటి ఆ, అయ్యగారే, పాస్టర్ గారు అంటాడు. But you should don't believe of his word. We should believe of the God word, of his commandment only. దేవుని ఆజ్ఞ మాత్రమే మనం వినాలి. ఆయన మాటకు మనం మాత్రమే మనం లోబడి ముందుకు సాగగలిగినట్లయితే అద్భుతం జరుగుతుంది. ఆమేన్. పితరుల యొక్క సమాధుల్లో వెళ్ళవలసిన వ్యక్తి ఎక్కడ వెళ్ళాడంటే ఏరు చోట ఆ సమాధిలో ఆయన వెళ్ళిపోయిన పరిస్థితి వచ్చింది. ఇటు పక్క పక్క గుర్రం గాడిద, ఇంకొక పక్క సింహం కాపలా ఉన్నారు ఈ దైవజనుడుకు. ఎందుకంటే ఎవరిని తీసుకొని వెళ్తాడేమోనని. ఈయన చనిపోయిన సంగతి అందరికీ తెలియపరచాలని పరచబడాలంటే ఆ వాళ్ళిద్దరు కాపలు ఉన్నారు. అవునా కదా? ఎవరు? ఇటు ఒక పక్క గాడిద, ఇంకొక పక్క సింహము ఈ దైవజనుడుకు కాపలుగా ఉన్నారు. దేవుని బిడ్డలారా, తిరిగి ఆ సమాచారం యెరోబాము దగ్గరికి వెళ్ళింది. యెరోబాము వచ్చేసి ఆయన తీసుకుని వెళ్ళి సమాధి చేశారు. అంటే దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞకు ఆయన లోబడకపోవటం వల్ల, అబద్ధ ప్రవక్త యొక్క మాటలు వినటం వల్ల ఆయన కూడా మోసపరచబడ్డాడు. మొదట ఏం చేయబడ్డాడు? విన్నాడు, బాగానే ఉంది. కానీ తర్వాత ఈయన కూడా ప్రవక్తే కదా, ఈయన కూడా దేవుని సేవకుడే కదా, నాలాంటి దైవజనుడు కదా అనుకొని ఈయన నమ్మి మోసపరచబడ్డాడు. మనము కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. పడగొట్టే వాళ్ళు, మనని పాడు చేసే వాళ్ళు, మనని పతనం చేసే వాళ్ళు, రాంగ్ వేలే తీసుకొని వెళ్ళేటువంటి వారు చాలా మంది ఉంటారు. We should don't believe of his words. వాళ్ళ యొక్క మాటల మీద మనం నమ్మకం ఉంచవద్దు. కానీ దేవుని మాటల మీద మనము నమ్మకం ఉంచగలిగినట్లయితే, దేవుని ఆజ్ఞ ప్రకారం, దేవుని యొక్క ఒడంబడిక ప్రకారం మనం వెళ్ళగలిగినట్లయితే పరిచర్యలో మనం అద్భుతం చూడగలం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.
హల్లెలూయా. ఇప్పుడు వెళ్దామా మరి? అట్లయితే బహుమతి ఇస్తారు కదా మరి, పొగలేటి గారు తుమ్మలాంధ్ర గారు బహుమతి ఇవ్వబోతున్నారు, వెళ్దామా? మరి ఈ దైవజనుడు ఏం చేశాడు? ఈ దైవజనుడు ఫస్ట్ వెళ్ళలేదు యెరొబాము పిలిచినప్పుడు, తర్వాత మోసపరచబడ్డాడు. ఏమైపోయింది పరిస్థితి అంటే వాగ్దానము నెరవేర్చుకోలేకపోయాడు. తండ్రి పితరుల యొక్క సమాధిలో వెలసినటువంటి ఆయన ఏరే చోట ఆయన సమాధి పరచబడినటువంటి పరిస్థితి వచ్చింది. So my dear pastors, my co pastors, నా తోటి జత పని వారితోటి మీకు నా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను, ఈ లోకములో ఎవరిచ్చే బహుమానం మనకు వద్దు, కానీ మన సంఘం యొక్క పాలు త్రాగి మనము గొప్ప సేవ చేద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకంటే ఒక సంఘం ఇచ్చాడు దేవుడు, ఆ సంఘం యొక్క పాలు త్రాగి గొప్ప సేవ చేయడానికి మనము ప్రయత్నాలు చేద్దాం. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఆమేన్ చెప్దామా? యెహోషాపాతు ఒక ఐదు నిమిషాలు యెహోషాపాతు గురించి చెప్పి ముగిస్తాను. యెహోషాపాతు దేవుని బిడ్డలారా, ఒక్కసారి యెహోషాపాతు విజయం పొందడానికి గల కారణం ఏంటంటే, రెండవ దినవృత్తాంతం ఇరవై అధ్యాయం పదిహేను వచనంలో దేవుని సేవకుల యొక్క మాట యెహోషాపాతు విన్నాడు. రెండవ దినవృత్తాంతము ఇరవై అధ్యాయము పదిహేను వచనంలో దేవుని మాట సెలవిస్తుంది. ఈ యెహోషాపాతు విజయం పొందడానికి గల కారణం ఏంటంటే దేవుని సేవకుల యొక్క మాట ఆయన విన్నాడు అంటే, కాబట్టి ఆయన విజయాన్ని పొందాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఆమేన్. అంటే యహి యహజీయేలు అనేటువంటి ఒక ఆ దైవజనుడు ఉన్నాడు. ఆ దైవజనుడు యొక్క మాట ఈ యెహోషాపాతు పాతు అనేటువంటి రాజు విన్నాడు. కాబట్టి ఆయన జీవితంలో గొప్ప విజయం దేవుడు ఆయనకి ఇచ్చాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఆమేన్. అలాగే ప్రియులారా గమనించి ఇంకొక మాట చెప్పి ముగిస్తాను, దైవుని సేవకులకు సమయం ఇస్తాను. ఇరవై అధ్యాయము రెండవ దినవృత్తాంతం ఇరవై అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఈ యెహోషాపాతు విజయం పొందడానికి గల కారణం ఏంటంటే ఇరవై అధ్యాయం ఇరవై రెండు వచనంలో ఆయన దేవుణ్ణి స్తుతించాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఆమేన్. ఏం చేశాడు యెహోషాపాతు? యెహోషాపాతు యుద్ధములో గెలవడానికి గల కారణం ఏంటంటే యెహోషాపాతు దేవుణ్ణి స్తుతించినట్టుగా అక్కడ ఉంది. ఇరవై అధ్యాయము ఇరవై రెండవ వచనం రెండవ దినవృత్తాంతంలో. దేవుని స్తోత్రం. సో దేవుని సేవ అమ్మా దే దేవుని సేవకులుగా అంటే మొత్తం ఎక్స్ప్లెనేషన్ చేయట్లేదు because man of God here so that. So దేవుని సేవకుడుగా మనమందరము కూడా దేవుని స్తుతించగలిగినట్లయితే మన సంఘములో లేదంటే మన పరిచయలో గొప్ప అద్భుతం చూడగలం. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. తర్వాత రెండో దినవృత్తాంతం ఇరవై అధ్యాయం ఆరో వచనం ఒకసారి ఒకసారి మనం గమనిస్తే దేవునిని ఆయన గారు మహిమను, దేవుని యొక్క మహిమను కొనియాడాడట. ఏం చేశాడమ్మా? దేవుని యొక్క మహిమను కొనియాడాడు. కాబట్టి యెహోషాపాతు యుద్ధములో ఆయన గెలిచాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు నేను యెహోషాపాతు స్థానములో ఒకసారి మనం చేర్చబడినట్లయితే యుద్ధము మన ముందు ఉంది. ఆ యుద్ధములో మనం గెలవాలి అంటే తప్పకుండా మనము కూడా దేవుని మహిమను కొనియాడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక్క వచనం చదివి ముగిస్తా. రెండవ దినవృత్తాంతం ఇరవై అధ్యాయం పన్నెండవ వచనం ఒకసారి చదవండి.
Second Chronicles twenty and twelve verses, రెండవ దినవృత్తాంతం ఇరవై అధ్యాయము పన్నెండవ వచనం ఒకసారి చదువుదాం.
నా నా దేవా, నీవు వారికి తీర్పు తీర్చవా?
నా దేవా, నీవు వారికి తీర్పు తీర్చవా?
నా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యంతో యుద్ధము చేయుటకును మాకు శక్తి చాలదు.
నా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకును. బా ఏమంటాడు ఆయన? దేవా, వారికి నువ్వు తీర్పు తీర్చు. ఆ, ఈ- ఆ, శత్రువులు నా ఎదుట వచ్చున్నారు, వారిని నేను గెలవాలి, అయితే వారిని తీర్పు తీర్చు దేవా అని ఆయన చెప్తున్నప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, నాకు శక్తి చాలదు, నేను ఏమి చేయుటకును నాకు తోచుటలేదు, నీవే నాకు దిక్కు.
మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచదు, నీవే మాకు దిక్కు అని ప్రా అని దా ప్రార్థన చేశాను.
ఆమేన్ అని ఆయన గారు ప్రార్థన చేశాడు. యెహోషాపాతు ఏం చేశాడు?
ప్రార్థన.
తన శక్తి, తన స్థితి ఏమిటో దేవునికి తెలియపరిచాడు. ఆమేన్. సేవకులుగా నీవు నేను మనమందరము కూడా మన శక్తి ఏంటో, మన స్థితి ఏంటో, మన బలం ఏంటో దేవునికి తెలియపరచుదాం. ఆమేన్. ఈ పనికిరాని వాళ్ళకి మనం చెప్తే ప్రయోజనం ఏమీ లేదు. ఎవరికి చెప్తాం మనము? మన స్థితి, మన పరిస్థితి, మన బలము, మన శక్తి దేవునికి చెప్పగలిగినట్లయితే యుద్ధము జరిగించువాడు యెహోవాయే. దేవునికి స్తోత్రములు కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
సో యుద్ధము జరిగించువాడు ఎవరు చెప్పండమ్మా?
దేవుడు.
దేవుడే జరిగించుకుంటాడు. కాబట్టి మనము యుద్ధము చేయలేము. కాబట్టి అక్కడ ఆయన చేయలేము యుద్ధము. యుద్ధము దేవుడే వారిని నిలబెట్టుకొని ఆయనే చేయించుకున్నాడు.
ఆమేన్. ఆమేన్.
యెహోషాపాతు గెలిచాడు, వారు శత్రువులు ఓడిపోయారు. యెహోషాపాతు స్థానంలో నీవు నేను మనమందరము కూడా నిలబడి దేవుని శక్తి మీద, దేవుని బలము మీద మనం ఆధారపడగలిగినట్లయితే తప్పకుండా మనము ఈ యుద్ధ భూమిలో, ఈ యుద్ధ సమయంలో సాతానుడితో యుద్ధములో మనం గెలవగలం. దేవునికి స్తోత్రములు కలుగును గాక.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
కాబట్టి దేని మీద మనం ఆధారపడవద్దు, దేవుని మీద ఆధారపడుదాం, దేవుని శక్తిని కొనియాడుదాం, దేవుని మహిమపరచుదాం, వాగ్దాన వ్యక్తి జ్ఞాపకం చేసుకుందాం. తప్పకుండా యెహోషాపాతు లాగానే మనము కూడా విజయాన్ని పొందుదాం. దేవుడు ఈ మాటలను దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
Praise the lord. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆశీర్వాద గారికి నిండు హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. తప్పులుంటే క్షమించండి. నాకు దేవుడి ఇచ్చిన తలంతులు బట్టి చెప్పాను. దేవుడికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord pastor.
Hallelujah. Praise the Lord.